Welcome to Kiran T V. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాము. అదే మన నందమూరి balakrishna గారు. నందమూరి balakrishna గారి విషయంలో లాస్ట్ మంత్ నుంచి కొన్ని మంచి విషయాలు జరుగుతున్నాయి. కానీ నందమూరి balakrishna గారు ఎక్కడ ఆ విషయాల్ని సపరేట్గా ప్రెస్ మీట్ పెట్టి ప్రస్తావించలేదు. తన పని తను చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఒకటి ఫస్ట్ విషయం, నేలకొండ భగవత్ కేసరి సినిమాకు ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నేషనల్ అవార్డు గెలుచుకుంది సార్. దాంతోపాటు balakrishna గారు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని అమరావతిలో కూడా భూమి పూజ చేశారు సార్. ఆల్రెడీ ఇక్కడ హైదరాబాదులో గత ఇరవై సంవత్సరాలుగా అద్భుతమైన సేవలు కొనసాగుతున్నాయి. దాని కొనసాగింపుగా అప్డేటెడ్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా సేవలు అందించడానికి ఆల్రెడీ ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ బోత్ రెండు తెలుగు ప్రజలు ఇక్కడ ఇండో అమెరికన్ బసవతారకం క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్లో సేవలు పొందుతున్నారు. అక్కడ తెలుగు ప్రజలు కూడా దగ్గరలో అమరావతిలో భూమి పూజ చేశారు సార్. దాంతోపాటు balakrishna గారు ఇటీవల హిందూపూర్లో మహిళలకు, మహిళామణులకు, అక్క చెల్లెలకు ఉచిత బస్సు ప్రారంభోత్సవం సందర్భంగా తనే స్వయంగా బస్సు డ్రైవ్ చేసి ఆ కార్యక్రమాన్ని మరింత హుషారుగా నడిపించారు సార్. దీని గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. ఈ పరిణామాల గురించి మాట్లాడుకుందాం సార్. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్ చెప్పండి, balakrishna గారు ఫస్ట్ అంశం నేలకొండ భగవంత్ కేసరి. balakrishna గారు ఒక అద్భుతమైన క్యారెక్టర్ను కథ ఎంచుకోవడంలోనే డేర్ స్టెప్ వేశారు సార్. అంటే ఆయనకు కథ బాగుంటే పాటలు లేకున్నా కూడా సినిమాలో నటించి ఒక కంప్లీట్ ఒక గురు, ఒక కోచ్, ఒక కూతురికి తను ఉన్నత స్థానంలో నిలపడానికి ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకునే క్యారెక్టర్ సార్. ఆ సినిమా నేషనల్ లెవెల్లో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా నేషనల్ అవార్డు అందుకుంది. దాని గురించి మీరు ఏమంటారు sir?
N B K national bold and beautiful king Nelakonda Bhagavanth Kesari Nandamuri Balakrishna గారు కదా.
బా అవును, ఎస్,
ఫ్యాన్స్ అందరూ అలాగే అనుకుంటారు. ఆయన ఆయన పాన్ ఇండియా స్టార్, ఆయన ఎప్పుడో పాన్ ఇండియా స్టార్, ఆయన వరల్డ్ పాపులర్ స్టార్, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని, ఆయన లెగసీని ముందుకు తీసుకెళ్తున్న అద్భుతమైన వ్యక్తి.
పాన్ ఇండియా. అవును సార్,
ఈ రోజు ఆయనకి డబుల్ హ్యాట్రిక్ సినిమాల రూపంలో, సింగిల్ హ్యాట్రిక్ ఆయన హిందూపూర్ కి గెలిచిన ఎమ్మెల్యేగా ఆయన హ్యాట్రిక్స్ మీద హ్యాట్రిక్స్ వెళ్తున్నారు. అలాగే మీరు అన్నట్టు ఆయన టైం ట్రావెల్ చేస్తున్నారేమో, వెనక్కి వెళ్తున్నారేమో, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలో లాగా ఆయన వెనక్కి వెళ్ళి ఆయన ఏజ్ కూడా ఇర్రిలవెంట్ గా ఆయన ఇంకా ముందుకెళ్తున్నారేమో అనిపిస్తుంది.
అవును, వెనక్కి వెళ్తున్నా
ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఆయన సినిమాల్లో ఇంతకు ముందు ఎంత ఎనర్జీ చూసామో అఖండ సినిమా నుండి అంతకు మించి డబుల్ ఎనర్జీ. అఖండ తర్వాత వచ్చిన సినిమాలన్నీ వీరసింహారెడ్డి, నేలకొండ భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అంతకుముందు వచ్చిన సినిమాలన్నీ హ్యాట్రిక్స్ మీద హ్యాట్రిక్స్ సాధిస్తూ వెళ్ళడం, అలాగే ఉత్తమ చిత్రంగా నేలకొండ భగవంత్ కేసరి నిలబడటం. ఆయన అది ప్రిడిక్ట్ చేశారట ముందుగానే, అనిల్ రావిపూడి గారు చెప్పారు, ఇది ప్రిడిక్ట్ చేశారండి, దీనికి ఖచ్చితంగా ఈ సినిమాకి ఆ అవార్డు వస్తుంది అని చెప్పి. ఇందులో కిరణ్ గారు మీకు ఆ, అందరు ఫ్యాన్స్ కి ఆయన డాన్సులు స్టెప్పులు వేసే టైంలో ఇది మీరు చెప్తే బాగుంటుంది, ఈ సినిమా పాత్ర ఎలా ఉంటుంది, దాని ఔచిత్యం ఎలా ఉంది అనేది.
సార్. పాత్ర మీరు చూశారు కదా, ఇప్పుడు హీరోలు అంటే మనం చూస్తున్న హీరోలు వైట్ బియర్డ్ పెట్టుకొని ఆ క్యారెక్టర్ అంగీకరించే ముందుగా సంశయిస్తారు. ఎందుకంటే మన తెలుగు తెలుగు హీరోలు గ్లామర్గా కనిపించడానికి ఇష్టపడతారు.
గట్స్ ఉండాలి,
కానీ balakrishna గారు మీరు చూసుకోండి సార్, చాలా క్యారెక్టర్లు అఖండ సినిమా కానీ, ఇది ఇంకా మొన్న వచ్చిన డాకు మహారాజ్ కానీ, నేలకొండ భగవత్ కేసరి కానీ, క్యారెక్టర్ ఎలా ఉంటే ఆ క్యారెక్టర్ ఔచిత్యం ఎలా ఉంటే అలా వేషధారణకు రెడీ అయిపోతారు సార్. అది ఇరవై ఏళ్ళ ఏజా ఇరవై ఏళ్ళ ఏజా ఎనభై ఏళ్ళ ఏజా అనేది పట్టించుకోడు సార్ ఆయన.
మౌల్డ్ అయిపోతారు.
కథలో ఆ క్యారెక్టరే కనిపించాలి అనేది balakrishna గారి ఇది సార్. సినిమా కోసం, సినిమా క్యారెక్టర్ కోసం ప్రాణం పెడతారు సార్. వృత్తి కోసం balakrishna గారు తప్పిస్తారు సార్. అసలు ఆయన ఆయనకు సినిమా గురించి తెలిసినంత ఇంకొకరికి తెలియదని నేను అనుకుంటా సార్. తెలిసి ఉండొచ్చు, కానీ balakrishna గారు నాకు తెలుసు అని ఏ వేదిక పైన మాట్లాడరు. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు సినిమాల సెలక్షన్ కానీ, సినిమాల గురించి మాట్లాడడం కానీ balakrishna గారి తర్వాతే సార్ ఎవరైనా. Because of ఆయనకు అంత పట్టుంది, వరల్డ్ ప్రపంచ సినిమా గురించి balakrishna గారికి అంత పట్టుంది.
కరెక్ట్ అండి. ఎందుకంటే అవును
తన నటన పైన, తను చెప్తున్న డైలాగ్ పైన, తను చేస్తున్న నృత్యాలపైన, తను చేస్తున్న క్యారెక్టర్ పైన కూడా అంత పట్టుంది sir. At the same time సినిమాలో ఒకవైపు చేస్తూనే, ఒక ఒకవైపు హిందూపూర్ ప్రజలకు సేవ చేస్తూనే, కొత్త సినిమాల షూటింగు మంచు కొండల్లో వాతావరణం ఎక్కడెక్కడో సార్, మంచు కొండల్లో కూడా అఖండ టూకు షూటింగ్ చేస్తూనే, ఇంకోవైపు ఏదైతే బసవతారకం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ సేవల్ని ఇంత బిజీ టైంలో మీరు ఆలోచించండి, అది చిన్న ప్రాజెక్ట్ కాదు సార్. బసవతారకం హాస్పిటల్ అమరావతిలో భూమి పూజకు స్టార్ట్ చేశాడంటే, అంటే ఇంత బిజీ షెడ్యూల్లో దాన్ని కూడా అంటే ఆయన ప్రజల కోసం ఆలోచించే విధానం
అవును
ఏజ్ అయిపోయే కొద్దీ మనం పనులు తగ్గించుకొని కొంచెం రెస్ట్ మోడ్లోకి వెళ్దాం అనుకుంటారు సార్ ఎవరైనా. కానీ ఆయన పెంచుకుంటున్నాడు పనులు. ఇంకా ప్రజలకు కావాల్సిన పనుల కోసం ఆయన మీకు ఎయిర్పోర్ట్లో కనిపిస్తున్నాడు, షూటింగ్లో కనిపిస్తున్నాడు, హిందూపూర్లో కనిపిస్తున్నాడు, ఇలా రకరకాల కనిపిస్తున్నాడు. అట్ the same time ఈ నేలకొండ భగవంత్ కేసరి క్యారెక్టరు మీరు చూశారు సార్, అమ్మాయి హీరోయిన్ శ్రీలీల క్యారెక్టర్ని ఒక నే బాక్సింగ్లో ఒక ఆ, ఉమ్, చిచ్చాగా బాబాయ్ ఉమ్, ఆ,
ఒక గార్డియన్ గా చిచ్చా చిచ్చాగా ఆ చిచ్చా అంటే బాబాయ్, ఒక చిచ్చాగా ఒక గార్డియన్ గా ఆ సినిమాలు, అందులోనూ balakrishna స్టెప్స్ వేసే సినిమాలు అంతకు ముందు సినిమాలే ఉన్నాయి.
ఉమ్,
వీరసింహారెడ్డి గాని, అఖండ గాని, ఇక్కడ గాని ఆయన ఎందుకు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అన్నాను అంటే బ్యూటిఫుల్ గా కనపడుతూనే బోల్డ్ క్యారెక్టర్స్ లైక్ అఖండ, ఆ వీరసింహారెడ్డి, నేలకొండ భగవంత్ కేసరి, ఇందులో కూడా చాలా బోల్డ్ గా ఉంటాడు ఆయన.
ఉమ్, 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 అవును.
ఒక అడవిలో సింహం అని చెప్పి అందులో డైలాగ్ కూడా ఉంటుంది. అలా చెయ్యటం, అలా చేసుకుంటూ వెళ్ళడం అంటే ఏజ్ కి తగ్గ పాత్రలు కూడా ఎంచుకోవడం, this is my second innings అనడం, అంతకు ముందు కన్నా రెట్టించిన ఉత్సాహంతో ఒక బాల్ ని కొడితే పైకి ఎలాగ బౌన్స్ అవుతుందో అంత బాగా ఆయన ఆయన క్యారెక్టర్స్ డిజైన్ చేసుకోవడం ఆయనకి చాలా మంచి, చాలా పెద్ద ప్లస్ పాయింట్ అయింది సార్.
ఉమ్, అవును. అవును.
యాజ్ is ageing, ఆ ఏజ్ తోటి సంబంధం లేకుండా ఆ క్యారెక్టర్స్ చేసుకుంటూ ప్రేక్షకులకి దగ్గరగా ఉంటున్నారు, హిందూపూర్ ప్రజలకి దగ్గరగా ఉంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓవరాల్ గా ఆయన అభిమానించే వాళ్ళందరికీ ఆయన చాలా దగ్గరగా ఆ, అయిపోయారు ఆయన. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్, ఫస్ట్ ఇన్నింగ్స్ అనేది balakrishna గారి గురించి మాట్లాడుకోకూడదు.
అవును.
ఎందుకంటే ఎప్పుడు ఒక్కోసారి సినిమాలకు దూరం అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారేమో అనుకోవాలి, కాదు.
ఉమ్,
ఆయన విషయంలో మాత్రం అబ్సల్యూట్లీ ఆయన సినిమాని ఎంతగా ఇష్టపడతాడు, సినిమాని ఎంతగా ప్రేమిస్తారు, సేమ్ అదే విధంగా పొలిటికల్ గా కూడా ఆయన సత్తా ఏంటనేది చూపారు, మనకు తెలుసు. హిందూపూర్ లో ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఆయన గెలవడం, అలాగే హిందూపూర్ ప్రజలకి ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా ఆయన అందుబాటులో ఉండడం, అంతేకాకుండా అమరావతిలో ముప్పై ఎకరాల్లో ఆయన చేయటం, ముప్పై థర్టీ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ లో ఆయన అంత పెద్ద హాస్పిటల్ కట్టడం, బసవతారకం హాస్పిటల్లో చూసాము. ఆఖరికి ఆయన ప్రత్యర్థులు ఎవరైతే వైరులు వేరే ఎక్స్ పార్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళ గురించి కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయన ఎంత సహృదయంతో ఉంటారు అని అంటే ఆ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన రాజకీయాలు వేరు, హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ వేరు. ఎవరైనా సరే బాబు అని చెప్పి ఏ పార్టీ వాళ్ళు ఫోన్ చేసినా సరే ఆ ఆయన తక్షణం స్పందించి బసవతారకం హాస్పిటల్లో వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. యాజ్ యూజువల్ అందరికీ ఉచితమైన ట్రీట్మెంటే అక్కడ, మీకు కూడా బాగా తెలుసు వాటి గురించి. అలాగే మీరు చెప్పిన విషయమే, మనం మాట్లాడుకున్న విషయమే. ఆయన తన ఏదైతే ఆయన విదేశాల్లో వెళ్తారు, విదేశాల్లో కొన్ని షోస్ ఇస్తారు, చారిటీ షోస్ అవన్నీ తీసుకొచ్చి మళ్ళా ఆ నిధుల్ని మళ్లించటం, క్యాన్సర్ హాస్పిటల్ కి ఇవ్వటం అనేది ఒక గొప్ప విషయం అయితే, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే వాటి గురించి ఎక్కడ ప్రాపగాండా చేసుకోకపోవడం, పబ్లిక్ లో నేను అంత చేశాను, నేను ఇంత చేశాను, ఆ, నాకు అంత రెమ్యునరేషన్ వచ్చింది, అది తీసుకెళ్లి నేను క్యాన్సర్ హాస్పిటల్లో ఇచ్చాను, నేను ఇంతమందిని ప్రాణాలు రక్షించాను అనే ఏనాడు ఆయన స్టేజ్ మీద చెప్పడం అనేది నేనైతే చూడలేదు. అంటే చేసింది చేసినట్టుగా ఆయన హ్యాపీగా సాటిస్ఫాక్షన్ పొందారు. కానీ నేను ఇలా చేశాను, నేను అలా చేశాను అనడం. అందులోనూ మనం చూస్తుంటాం జూన్ పదో తారీఖున ఖచ్చితంగా ఆయన క్యాన్సర్ హాస్పిటల్ కి వెళ్తారు, అక్కడే అందరి పేషెంట్స్ మధ్య, తన అభిమానుల మధ్య పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారు. సో ఇది this is ఒక ఒక రియల్ హీరో అండి ఆయన, ఒక real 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 tiger lion.
Real real hero sir. చాలామంది ఆస్తులు వెనకేసుకోవడానికి ఇంకోటి ఇంకోటి ఆయన ఊపు వస్తుంది సార్, వాళ్ళు అంత ఇదే వేస్తారు. కానీ balakrishna గారు ప్రజాసేవ చేయడానికి తను చేస్తున్న ప్రోగ్రామ్స్ డబ్బులు సార్, తను చేస్తున్న యాడ్స్ డబ్బులు ఏది బసవతారకం హాస్పిటల్ ఫండ్ కోసం సార్. అంటే పేద ప్రజలకు, ఎందుకంటే ఏదైతే తన తల్లిగారు క్యాన్సర్ హాస్పిటల్తో క్యాన్సర్ వ్యాధితో మరణించారో అక్కడి నుంచి ఇది ఎంతమంది తల్లులు ఫేస్ చేస్తున్నారు, ఎంతమంది ప్రజలు ఫేస్ చేస్తున్నారని స్వర్గీయ మన నందమూరి ఎన్టీఆర్ గారు, తారక రామారావు గారు ఏదైతే ఈ బృహత్ కార్యక్రమాన్ని హాస్పిటల్ను ప్రజలకు సేవ చేయాలని తీసుకున్నారో వాళ్ళ నాన్నగారి నుంచి నటనను మాత్రమే కాదు సార్, రాజకీయ వారసత్వాన్ని మాత్రమే కాదు సార్, సేవా గుణాన్ని కూడా balakrishna గారు పుణికి పుచ్చుకున్నారు సార్.
కానీ ఏనాడు చెప్పుకోవడం అయితే వినలేదండి, నేను అలా చేశాను, నేను ఇలా చేశాను.
చెప్పుకోవడం ఉండదు సార్.
మనకి తెలుసు, మనం ఫీల్డ్ లో ఉన్నాము, మన మీడియాలో ఉన్నాము, మన సినిమా ఫీల్డ్ లో ఉన్నాము, మనకి balakrishna గారి సన్నిహితులు కొంతమంది కూడా మనకు తెలుసు, చాలా క్లియర్ గా ఈ విషయాలన్నీ తెలుసు.
అవును
ఆయన ఎంత సేవ చేస్తారు, క్యాన్సర్ హాస్పిటల్ కోసం ఎంత పాటు పడుతున్నారు, హిందూపూర్ కోసం కూడా ఆ మొన్న కూడా ఆయన వాటర్ హిందూపూర్ లోపల ఆయన మళ్ళించడం జరిగింది, వాటర్ ఇవ్వడం జరిగింది.
అవును.
సో ఇన్ని తెలిసినా కూడా ఆయన ఎప్పుడు నేను ఎంత గ్రేట్ గా చేశాను, సినిమా గురించి వచ్చినప్పుడు ఆ సినిమా గురించి మాత్రమే మాట్లాడతారు, పొలిటికల్ గా వచ్చినప్పుడు పొలిటికల్ కి సంబంధించిన ఆ ఇష్యూ పైనే మాట్లాడతారు.
ఇంకొకటి మాట్లాడుతుంది.
ఆయన మాట కరుగ్గా ఉండొచ్చేమో కొన్నిసార్లు, కానీ ఆయన చెప్పే దానిలో మాత్రం నిజంగా వాస్తవం, ఎగ్జాక్ట్ గా రియాలిటీ ఫ్యాక్ట్స్ అనేవి ఉంటాయి.
అవును. అయితే సార్ ఇప్పుడు బసవతారకం హాస్పిటల్ విషయంలో, క్యాన్సర్ హాస్పిటల్ విషయంలో ప్రత్యర్థి ఫోన్ చేసినా సహాయం చేస్తాడు సార్ ఆయన. ఎవ్వరు ఫోన్ చేసినా నాకు మెడికల్ అవసరం ఉంది అని ఆయన కాల్ వస్తే అది ప్రతిపక్షం వాళ్ళ, సినిమా వాళ్ళ, ఆపోజిట్ ప్రొడ్యూసర్ల, తనకు నచ్చని వాళ్ళ అనేది చూడు సార్, ఎవరు కాల్ వచ్చినా పంపించేయండి అమ్మా చేసేద్దాం అనే ఇది సార్ balakrishna గారు.
అదే చెప్తున్నాను. కరెక్ట్, ఎగ్జాక్ట్.
balakrishna గారికి ప్రత్యర్థులు కూడా ఎందుకు ఫిదా అవుతారంటే ఆయన ఆయనకు సహాయం కావాలని ఎవరు కాల్ చేసినా
అవును
తనకు అంతకుముందు ఉన్న వ్యక్తిగత సమస్యలు కానీ ఇంకోటి పట్ పట్టించుకోడు సార్.
అందుకనే ఆయన ఎస్, అందుకే లయన్ అంటారు, నటసింహం అని అంటారు కదా.
Pure lion, pure heart, pure heart. భారతదేశంలో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు సార్.
ఎస్,
ఎవరు ఇప్పుడు ఆయన చేస్తున్న సేవను చెప్పుకోడు, చేయబోతున్న సేవను కూడా చెప్పుకోడు సార్. ఆయన ఏదన్నా చెప్పుకున్నది ఏంటంటే త- తన తన సినిమా రిలీజ్ అయ్యే ముందు
కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్లీ. నేను మొన్న అవును కరెక్ట్, ఆయన ఎప్పుడు చెప్పుకోవడం.
తన సినిమా ఏముంది, తన సినిమా ఇట్లుంటుందని చెప్తారు అంతే. ఉమ్.
ఇంకొకటి, ఆయన సూపర్ హిట్ అయినా కూడా నేను అంత సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయింది చూసారా, ఇప్పుడు రాబోయే సినిమా కూడా అంత బ్లాక్ బస్టర్ అవుతుంది అలా కూడా చెప్పరు.
లేదు లేదు,
ఆ సినిమా గురించే మాట్లాడతారు, నేను అందులో ఇలా చేసే క్యారెక్టర్, మిగిలింది భగవంతుడి దయ అని మాట్లాడతారు.
సినిమా
కానీ ఏనాడు ఈ సినిమా సూపర్ హిట్ అవబోతుంది చూసుకోండి, లేకపోతే ఇది ఇలా అవబోతుంది చూడండి. అదే సార్ సీనియర్ హీరోకి మిగతా వాళ్ళకి ఉన్న డిఫరెన్స్ అదే. పదహారో ఏట నుండి ఆయన ఎంత ఆ కష్టపడి, అంటే సిక్స్టీన్త్ ఇయర్ ఫోర్టీన్త్ ఇయర్ లోనే ఆయన అరంగేట్రం జరిగింది. ఆయన దగ్గరుండి రామారావు గారి క్రమశిక్షణ ఆయన నేర్చుకున్నారు. అందులోనూ మనం వింటుంటాం, వంద రోజులు కాల్ షీట్ లోపల ఒక అద్భుతమైన సినిమా అవుట్పుట్ ఆయన ఇస్తారు balakrishna గారు.
అవును.
అందులోనూ ఆయనకి చాలా క్లియర్ గా తెలుసు ఏ టైంలో షూటింగ్కి వెళ్ళాలి, ప్రొడ్యూసర్ ఎప్పుడు నష్టపోకుండా ఉంటాడు, సిక్స్ అంటే సిక్స్, ఫైవ్ అంటే ఫైవ్. ఏనాడు ఒకసారి స్క్రిప్ట్ లాక్ అయిందంటే మా అసిస్టెంట్ డైరెక్టర్స్, కొంతమంది సినిమాల్లో పనిచేసే డైరెక్టర్స్ కూడా నాకు తెలిసిన వాళ్ళు చెప్తుంటారు, ఒక్కసారి స్క్రిప్ట్ ఫ్రీజ్ అయిందని అంటే, మొన్న ఎందుకు సార్ బాబీ కూడా చెప్పారు కదా, బాబీ కూడా చాలా క్లియర్ గా బోయపాటి గారు ఎన్నోసార్లు చెప్పారు, ఒక్కసారి బోయపాటి సీను తర్వాత ఈయన కూడా చాలా సార్లు ఈ సందర్భంలో చెప్పారు, స్క్రిప్ట్ ఫ్రీజ్ ఫ్రీజ్ అయితే మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళడము, ఆ స్క్రిప్ట్ ప్రకారమే వెళ్తుంటారు, ఒక్క డైలాగ్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఒక్క సీన్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
ఉమ్. స్టోరీలో ఇన్వాల్వ్ కారు. డైరెక్టర్ ఏం చెప్తే అది వింటారు సార్ అంతే. డై డైరెక్టర్ ఏం చెప్తే అది వింటారు. ఉమ్, ఉమ్,
పక్క వాళ్ళది ఏదన్నా పాత్ర కొంత కొంత ఎక్స్ట్రాగా ఉన్నా సరే, ఆ విలన్ కో లేకపోతే పక్కనున్న క్యారెక్టర్ కో కొంచెం హైప్ ఉన్నా సరే అది తీసేయండి నన్ను, లేకపోతే అది తగ్గించండి నన్ను ఏనాడు చెప్పలేదని చెప్పి ఇప్పుడున్న యంగ్ డైరెక్టర్స్ చాలా మంది చెప్తుంటారు. అనిల్ గారు కావచ్చు, చాలా ఎంజాయ్ చేస్తాం మేము షూటింగ్ లో balakrishna గారితో.
ఉమ్,
మళ్ళీ మేకప్ వేసుకున్న సీరియస్ సీన్ చేసేటప్పుడు మళ్ళా సీరియస్ సీన్ లోకి ఆయన ఇమీడియట్ గా వెళ్ళిపోతారు. డాకు మహారాజ్ లో కూడా గుర్రం సీన్స్ లో కూడా స్టిల్ ఆయనే చేశారు ఆ ఏజ్ లో కూడా.
ఉమ్.
ఆ గుర్రపు స్వారీ చేయటం కానీ చాలా తక్కువ మంది చేస్తారు అట్లా మన టాలీవుడ్ హీరోస్ లో.
అవును అవును
అలాంటి వాళ్ళలో balakrishna గారు కూడా ఒకరు, నెంబర్ వన్ స్థాయిలో ఆయన ఈనాటికి కూడా ఒక స్టెప్స్ వేసే విషయంలో కూడా ఆ ఉత్సాహం, ఎనర్జీ తగ్గలేదు.
అవును
అదే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఈ ఏజ్ లో ఉత్సాహం తగ్గకుండా అదే ఎనర్జీ తోటి డాన్స్ మాస్టర్స్ కూడా స్టెప్ మార్చండి అని చెప్పలేదట ఇంతవరకు.
అవును అవును. <laughs> తప్పకుండా సార్. ఆయనకు ప్రజలకు సేవ చేసే ఇంకా ఆ, ఆయనకు ఆ బలం, ఆ ధైర్యం, ఆ ఆరోగ్యం రావాలని మనం అందరం కోరుకుందాం సార్ తప్పకుండా.
డెఫినెట్ గా అండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసిన సత్కార్యం, హాస్పిటల్ శ్రీకారం చుట్టడం, శంకుస్థాపన అమరావతిలో చేయటం ముప్పై ఎకరాల్లో అనేది నిజంగా అంటే ఇక్కడని సేవలను విస్తరించినట్లే.
ఉమ్. అవును సార్.
అలా ఇక్కడ ఇక్కడ సేవలు తెలంగాణలోనే కాక ఏపీలో కూడా సేవలు విస్తరిస్తూ ప్రజలకు ఇంకా అభిమాన పాత్రుడు అవ్వాలైనా ఇలా చాలా సినిమాలు చేయాలి.
అక్కడ
ఇంకొకటి ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్ కంక్లూడ్ చేసి వదులుదాం. రాజకీయాలు ఉన్నాయి కదా, నేను అందులో బిజీ కదా అని ఏనాడు సినిమాలు నేను వదిలేస్తాను అనలేదు. ఆ సినిమాలు ఉన్నాయి కదా రాజకీయాలకి స్వస్తి చెప్తానులే అని అనుకోలేదు. రెండింటిని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు ఏజ్ లో కూడా. ఆ నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆయనకున్న.
because of క్రమశిక్షణే సార్. క్రమశిక్షణలో balakrishna గారిని ఆ క్రమశిక్షణ చూసి అందరం బ- ఆ క్రమశిక్షణ నేర్చుకోవాలి సార్. ఎందుకంటే ఆ క్రమశిక్షణ ఉండడం వల్లే ఆయన ఇన్ని పనుల్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు యూత్ ఆ క్రమశిక్షణ అదంతా పట్టించుకోవట్లేదు అంటే టైం మేనేజ్మెంట్, క్రమశిక్షణ balakrishna గారిని చూసి నేర్చుకోవాలి సార్.
ఎగ్జాక్ట్లీ. యూత్ అంటే ఇప్పుడు అ- అదొక పాయింట్ చెప్పి ముగిద్దాం సార్. నిజంగానే యూత్ హీరోలు ఇప్పుడు రామ్ సినిమాకి వచ్చాడు ఆయన. రామ్ సినిమానే కాక జొన్నలగడ్డ సిద్ధు జొన్నలగడ్డ సినిమాకి ఆయన ఆ, వచ్చారు. వాళ్ళని హ్యాపీగా ఆయన ఇది చేసుకున్నారు.
అవును
అన్నిటి గురించి మనం మాట్లాడ మాట్లాడాము. ఆహాలో అన్స్టాపబుల్ గురించి మాట్లాడకపోతే ఇది పూర్తి కాదేమో అనిపిస్తుంది నాకు.
అవునవును అవునవును
అన్స్టాపబుల్ లో మరో యాంగిల్ లో చూసాం balakrishna గారిని. ఆయన ఎంత హ్యూమరస్ గా ఎంత కామెడీ చేస్తూ balakrishna గారిలో ఉన్న ఇంకో యాంగిల్ ని వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ కి చూపెట్టి అసలు నభూతో నా భవిష్యత్తు అలాంటిది అసలు మళ్ళా ఎవరన్నా చేయగలరా?
ఊహించని యాంగిల్ సార్.
లేకపోతే ఇంకోటి ఇప్పుడు మనం మీలో ఎవరు కోటీశ్వరుడు అమితాబ్ బచ్చన్ గారు ఎలా చేశారు, ఎంత పాపులర్ అయిందో సేమ్ నార్త్ వాళ్ళు కూడా balakrishna గారు బాలయ్య జై బాలయ్య షో అన్స్టాపబుల్ హమ్ దేఖ్తే అని చెప్పి నాకు పూనా నుండి ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు ఆయన చేసే ఫన్ గాని అన్ని not scripted sir, on the spot. అంటే ఆయన అంత స్పాంటేనియస్ గా ఉంటారు. ఒక వెండి తెర మీద మాత్రమే కాకుండా బుల్లి తెర మీద కూడా ఆయన సత్తా ఏంటో చాటారు. అటు ప్రజాభిమానం సంపాదించారు.
సరే,
హాస్పిటల్ వైద్య సేవా రంగంలో ఎనలేని కీర్తి. ఇప్పుడు ఆయన జాతీయ స్థాయి అవార్డు ఆయనకు వచ్చింది. అంతకు మించిన అవార్డ్స్ రావాలి. ఆయనకి అవార్డులతో పని లేదు, ఆయన సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. Thank you.